Mega9 TV క్యాలెండర్ను నెల్లూరు జిల్లా బుచ్చి మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ మురళి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెగా9 టీవీ నాదం పత్రిక సిబ్బందికి, యాజమాన్యానికి, ప్రేక్షకులకి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. వార్తలను నిష్పక్షపాతంగా ప్రజలకు చేరవేస్తూ రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మెగా9 టీవీ క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మెగా9 టీవీ యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మెగా9 టీవీ ఛానల్ ప్రతి ఒక్క ప్రోగ్రాము క్లియర్గా, క్లారిటీగా చాలా బాగా అందిస్తున్నారు. ఈ మెగా9 టీవీ ఛానల్ ఇంకా బాగా ముందు ముందు బాగా అభివృద్ధి చెందాలని, ఇంకా ప్రజలకి మంచి మంచి న్యూస్లు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మెగా9 టీవీ ఛానల్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ.